నడుపును. అక్కడ ఏముందంటే, స్పష్టంగా ఏముందంటే, మొదటి కీర్తన 5వ వచనంలో, నీతిమంతుల సభలో దుష్టులను పాపులను నిలువరు. ఏం చేయరట? ఏ సభలో? నీతిమంతుల యొక్క సభలో దుష్టులు ఉండలేడట. నీతిమంతుల యొక్క సభలో పాపులు ఉండలేరట. వాళ్ళు ఏకీభవించలేరు. అంటే పాపిగా ఉన్న ఆ వ్యక్తి, దుష్టుడు ఉన్న ఆ వ్యక్తి నీతిమంతునితో ఏకీభవించినప్పుడు నీతిమంతుడు అయిన నీవు పాపులతో ఎలా ఏకీభవిస్తావు దావీదు? అవునా? నీ ఫ్రెండ్ ఎలాంటి వాడో నీకు తెలియాలా? నువ్వు ఎవరితో ఏకీభవిస్తున్నావో అది చాలా ప్రాముఖ్యమైనది. ఎవరితోనంటే దానితో ఏకీభవించి జీవితాన్ని పతనం చేసుకోవద్దు, పాడు చేసుకోవద్దు. శైలన్న ఏం చేసుకోవద్దు? చేతులు ఎత్తండి ఒకసారి. శైలన్న నీకోసం అందరిని ఎత్తిపిస్తాను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రైట్. సో నేనేమంటున్నానంటే, నువ్వు దేనితో ఏకీభవిస్తున్నావు చెప్పండి. ఈ అంశం ఏంటిది మనమ్మ? దేనితో ఏకీభవిస్తున్నావు? ఏకీభవించవలసినది ఉన్నది, ఏకీభవించకూడనిది కూడా వాక్యంలో ఉంది ఇక్కడ. అందుకే 6వ వచనంలో కూడా ఏముంటది? నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపు. మరి నాశనముకు పోయే వారితో ఏకీభవిస్తావా? నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను అన్నాడే, వారితో నువ్వు ఏకీభవిస్తావా? నిన్న కులంతో ఏకీభవిస్తా. కులం దేవునికి విరుద్ధం కాదు. కులం ఉంటే ఉండని, మంచిదే. కానీ దైవికంగా సపోర్ట్ చేసినప్పుడు నువ్వు ఏకీభవించాలి. Praise the Lord, hallelujah. So కాబట్టి నువ్వు వాటితో వీటితో ఏకీభవించి, అనవసరమైన వారితో ఏకీభవించి జీవితంలో లేనిపోని దుఃఖాన్ని తెచ్చుకుంటున్నావు, లేనిపోని సమస్యను తెచ్చుకుంటున్నావు, లేనిపోని కష్టాలను నీ జీవితంలో తెచ్చుకుంటున్నావు. ఎందుకంటే వాళ్ళ సోప తిరిగావుగా, వాళ్ళ మాట విన్నావు కదా, వాళ్ళకు ఓకే అని చెప్పావుగా, అందుకే ఈ దుఃఖం, ఈ వేదన నీ జీవితంలో. కానీ పరిశుద్ధులతో, దేవునితో ఏకీభవిస్తే నువ్వు ఆశీర్వాదాలను చూడగలుగుతావు. దేవునికి మహిమ కలుగునుగాక. చూద్దాము ఇంకా వాక్యాల మొదటి విషయంలోనికి ధ్యానించు.